ఆ శాంతి యొక్క వైభవం ఎటువంటిదంటే, నేను శాంతిగా ఉన్నాను అనుకోండి, మీరందరూ నాకు స్నేహితులుగా ఉన్నట్టు కనిపిస్తూ ఉంటారు. మీరు కానీ మీరు నాకు అందరూ స్నేహితులు అయినా కాకపోయినా నా నా కోణంలో చూసినప్పుడు మీరందరూ నాకు స్నేహితులు అనిపిస్తూ ఉంటారు. నేను అశాంతిగా ఉన్నాను అనుకోండి, ఎవరిని చూసినా మీరు అందరూ విరోధుల్లా కనిపిస్తారు నాకు. నేను శాంతిగా ఉంటే మీరందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ నాకు స్నేహితులుగా కనిపిస్తారు. అశాంతిగా ఉన్నాను అనుకోండి, అందరూ నాకు విరోధులైనా కానీ అందరూ నా కళ్ళకి మీరు అందరూ విరోధులుగా కనిపిస్తారు. ఎక్కడుంది రహస్యాంత శాంతి? ఈ లోపల ఉంది. మా అందుకే మనం ఎంతవరకు మారుతున్నాం, అశాంతిలోంచి ఎంతవరకు విడుదల పొందుతున్నాం, వేదనలోంచి రోగంలోంచి ఎంతవరకు విడుదల పొందుతున్నాం, ఆసక్తిలోంచి టెన్షన్లోంచి ఎంతవరకు విడుదల పొందుతున్నాం, మనం సాధన చేసి అది చూసుకుంటూ ఉండాలి. రామకృష్ణ అంటాడు, కొబ్బరి చెట్టు ఎక్క ఎక్క కొబ్బరి చెట్టు ఎక్కకుండానే కొబ్బరికాయలు కొబ్బరికాయలు తీసేసుకుందాం అనుకోవటం ఎటువంటిదో, ఏమీ సాధన లేకుండా బోధించడం కూడా అటువంటిదే. మీరు ఎలా రండి, మీరు ఇలా రండి అని బోధిస్తానని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. పిలిచి మీరు ఇలా రండి, ఇలా రండి, ఇలా రండి అని బోధిస్తానని చెప్పేవాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం వాళ్ళకి తెలియదు మనం గురువు అయిపోదాం అని. వాళ్ళు తెలియనితనం, అంతకంటే వాళ్ళు మంచివాళ్ళే, తెలియనితనం. ఇలా పది మందిని పోజేసుకుంటే గురువు అయిపోవచ్చు, అలా గురువు అయిపోతారు. మీరు ఎలా రండి అని బోధిస్తాను బోధిస్తాను. రామకృష్ణ అంటాడు, చెట్టు ఎక్కక ముందే, కొబ్బరి చెట్టు ఎక్కక ముందే కొబ్బరికాయలు తీసేసుకుందాం అని. ఆ చెట్టు ఎక్కలేదాడు, చెట్టు ఎక్కడం చేత కాదు ఆడికి. చెట్టు ఎక్కకుండా కొబ్బరికాయలు తీసేసుకుందాం అనుకుంటాడు. ఇంటి వాడు సాధన లేదు, ఒక సహృదయం లేదు, బోధిస్తు నేను బోధిస్తాను బోధిస్తాను తయారయ్యాడు కూడా అటువంటి వాడు.